Hi అండి, good morning to all. Welcome to our channel Naresh sir online classes and Naresh I A S Academy. So friends, రెండు తెలుగు రాష్ట్రాలలో మరి రెండు వేల ఇరవై ఆరులో JOB CALENDER ప్రకారం నోటిఫికేషన్స్ అనేటువంటివి ఉంటావి అనుకున్నవి మనం గతంలో ఎప్పటి నుంచో చెప్తున్నటువంటి అంశమే. సో ఇటీవల ప్రభుత్వాల నుంచి వస్తున్నటువంటి ప్రకటనలు, హామీలు అనేటువంటివి కూడా వాటికి బలాన్ని చేకూరుస్తున్నాయి. సో అంతా బాగానే ఉంది. నాలుగైదు సంవత్సరాల నుంచి ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులు, గతంలో ఎగ్జామ్స్ రాసినటువంటి అభ్యర్థులు ఈ అవకాశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలో వదులుకోకూడదు. ఈసారి ఖచ్చితంగా ఉద్యోగం సాధించే తీరాలి, ఇక మళ్ళీ మళ్ళొక ప్రయత్నం అనేది లేకుండా ఉండాలి అనేటువంటిది లక్షల మంది అభ్యర్థులలో ఉన్నటువంటి ఒక సంకల్పం. అయితే ఆ ప్రిపరేషన్ అనేటువంటిది మరి ఎలా ఉండాలి అనేది కూడా ఆలోచన చేయాల్సినటువంటిది ఇక్కడ తప్పనిసరి. So general studies mentorship program అని చెప్పేసి ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేటువంటిది మనం ఒకటి కండక్ట్ చేస్తున్నాం. సో ఇది ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం ఉద్దేశం ఏంటి అని అంటే, సో ఇందులో కంప్లీట్గా మనకు రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో వివిధ ఎగ్జామ్స్లలో, అంటే రీసెంట్గా లేటెస్ట్గా జరిగినటువంటి ఎగ్జామ్స్లలో జనరల్ స్టడీస్ యొక్క క్వశ్చన్స్ అనేవి ఎలా వచ్చాయి అనేటువంటి ప్రీవియస్ పేపర్స్ను బేస్ చేసుకొని మీకు ప్రీవియస్ క్వశ్చన్స్ అనేటువంటివి ఆన్లైన్లో ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. సో మనం ఇది గత రెండు మూడు వారాల క్రితమే మనం దీన్ని స్టార్ట్ చేసాం. General studies free online test course అని చెప్పేసి కేవలం వన్ రూపీకే ఇది మీకు లభిస్తుంది. సో ఈ కోర్సులో జాయిన్ అయినటువంటి వాళ్ళందరూ కూడా మనం ప్రీవియస్ ఎగ్జామ్ టెస్ట్లన్నీ కూడా అందులో అప్లోడ్ చేస్తున్నాం. ఇంకా అప్లోడ్ చేయడం జరుగుతుంది. జరిగిన తర్వాత మళ్ళీ మనం ఇంకొన్ని రోజుల తర్వాత సో ఒక్కొక్క సబ్జెక్ట్ మీద ఒక్కొక్క సబ్జెక్ట్ మీద జాగ్రత్తగా వినండి. ఒక్కొక్క సబ్జెక్ట్ అంటే మనకు జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి పది పదకొండు సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో ఆయా సబ్జెక్టులలో వారీగా మనం విడివిడిగా క్వశ్చన్స్ అనేటువంటివి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇవి ఎందుకు ఇలా మనం చేయడం జరుగుతుందంటే, బ్రదర్ అండ్ సిస్టర్స్ ఒకటే చెప్తున్నాను, ఇప్పుడున్నటువంటి ట్రెండ్కు తగ్గట్టుగా మన ప్రిపరేషన్ లేకపోతే నష్టపోతాము.
అర్థమవుతుందా? అనుభవాలు అనేటువంటివి గమనించాలి. సో మళ్ళీ నోటిఫికేషన్స్ వస్తున్నాయి, మళ్ళీ క్యాలెండరు, మళ్ళీ ప్రకటన జరుగుతుంది అనగానే హడావిడి, ఆందోళన, ఆర్భాటాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి మార్కెట్లో. సో వాటన్నిటిని చూసి మళ్ళీ ఏదో చదువుతున్నాం అనేటువంటిది. మీరు చదివేటువంటిది పర్ఫెక్ట్గా చదవండి. ఓకే, కన్స్టెంట్ కాన్స్టెంట్గా మీరు చదవడం, రోజు చదవడం, కంటిన్యూగా చదవడం, ఏదో చదువుతున్నాం అనేటువంటి ఈ ప్రయత్నం అనేటువంటిది సక్సెస్నివ్వదు. హార్డ్ వర్క్ అనేది చేస్తారు మీరు. మీరు నిజంగా హార్డ్ వర్కర్సే, చదువుతారు, మీ అంతగా ఎవరు చదవరు. చదవాలి అనేటువంటి ఒక పట్టుదలతోటి మీకు అందుబాటులో ఉన్నటువంటి ఏదైనా మీరు చదువుకుంటూనే వెళ్తున్నారు. కానీ సో ప్రీవియస్ క్వశ్చన్స్ ఒకసారి చూడండి, ఒక్కసారి ప్రీవియస్ క్వశ్చన్ చూడండి. ప్రీవియస్ క్వశ్చన్స్లలో ఒక్కొక్క సబ్జెక్ట్ మీద, కంటెంట్ మీద ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు, ప్రతిదాన్ని పరిశీలించండి. సో దాన్ని బేస్ చేసుకొని మీరు చదివేది ఆ విధంగా ఉందా లేదా అనేది ఒకటికి రెండు సార్లు మళ్ళీ ఆలోచన చేసి మీ ప్రిపరేషన్లో ఆ విధంగా ఉంటే కంటిన్యూ చేయండి, ఆ విధంగా లేదు అనుకున్నప్పుడు మార్చుకోండి, మార్చుకొని చదవండి. అందుకోసమే మనం ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేటువంటిది పెట్టాం. ఓకే, నిరంతరంగా చదవడము, కంటిన్యూగా చదవడము, ఏది పడితే అది చదువుకుంటూ వెళ్ళడము అనేటువంటిది కాదు ఇక్కడ. సో ఇప్పుడున్నటువంటి ఎగ్జామ్స్లలో, పోటీ పరీక్షలలో మీరు చూస్తే హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ అనేటువంటిది కావాలి. ఏం చదవాలి, ఎంతవరకు చదవాలి, అది ఏ విధంగా మనం గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి అనేటువంటి తెలిస్తే సక్సెస్ అవుతాం. మీరు సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ కనుక తీసుకుంటే సో చాలా ఫ్రెషర్స్, ఓకే, రీసెంట్గా ఇంజనీరింగ్ డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు, వారు ఒక పద్ధతిని ఫాలో అవుతూ ట్రెండ్కు తగ్గట్టుగా వాళ్ళ ప్రిపరేషన్లో రెండు మూడు సంవత్సరాలలో సర్వీస్ను వారు పొందడం జరుగుతుంది. మరి మన తెలుగు రాష్ట్రాలకు వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలలో ఆ రకమైన క్యాలెండర్ ఉండదు. కానీ ఖచ్చితంగా మనకు రెండేళ్లకో మూడేళ్లకో నాలుగేళ్లకో ఒకసారి జాబ్ నోటిఫికేషన్ల పరంపర అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. కానీ ఆ పరంపర స్టార్ట్ అయ్యేసరికి మన ప్రయత్నం అనేటువంటిది కొనసాగుతూనే ఉంది. కానీ ఆ ప్రయత్నంలో కొంతమంది సక్సెస్ అవుతున్నారు, కొంతమంది కొద్ది మిస్టేక్లో పోతుంది. ఆ మిస్టేక్స్ అనేటువంటివి ఈసారి చెయ్యొద్దు అనేటువంటి ఒక సదుద్దేశంతో ఇది చేయడం జరిగింది. ఓకే, సో జనరల్ స్టడీస్లో భాగంగా మీకు ఎన్ని సబ్జెక్టులు అయితే ఉన్నాయో అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటివి కూడా మనం విడివిడిగా ప్రీవియస్ క్వశ్చన్స్ను బేస్ చేసుకొని అప్లోడ్ చేయబోతున్నాం. సో అందులో మనం తీసుకున్నట్లయితే పాలిటీ క్వశ్చన్స్ కావచ్చు జిఎస్లో, అదేవిధంగా జాగ్రఫీ క్వశ్చన్స్ కావచ్చు ప్రీవియస్ క్వశ్చన్స్. ఇప్పటివరకు మనం పేపర్ వైజ్గా పెడుతున్నాం. సో నెక్స్ట్ మనం చేసేది సబ్జెక్టు వారీగా సబ్జెక్టు వారీగా మనం పెట్టబోతున్నాం. హిస్టరీకి సంబంధించినటువంటిది, అదేవిధంగా ఎకానమీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్, సో అదేవిధంగా జనరల్ సైన్స్కు సంబంధించినటువంటి క్వశ్చన్స్, సో అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన క్వశ్చన్స్, అదేవిధంగా current affairs questions, current affairs questions కొన్ని ఏదైతే మనకు కొన్ని ప్రీవియస్ క్వశ్చన్స్, కొన్ని రీసెంట్ క్వశ్చన్స్ అనేటువంటివి కూడా యాడ్ చేయడం, రీసెంట్గా జరిగినటువంటి అంశాలను బేస్ చేసుకుండా మీ క్వశ్చన్స్ అనేటువంటివి యాడ్ చేయడం జరుగుతుంది. దానితో పాటుగా మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్, దానితో పాటుగా ఇంటర్నేషనల్ రిలేషన్స్ పది మార్కులు. ఓకే, ఇంటర్నేషనల్ రిలేషన్స్ అంటే రష్యా అధ్యక్షుడు భారతదేశానికి వచ్చాడని, భారతదేశంలో పర్యటన చేశారని, ఎన్నోసారి రష్యా అధ్యక్షుడు రావడం అని, రష్యా అధ్యక్షుడు భారతదేశానికి రావడం యొక్క ప్రత్యేకతలని ఇది కాదండి. ఇంటర్నేషనల్ రిలేషన్స్ అంటే ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. ఆ international institutions, international summit, international organisations కొన్ని ఉంటాయి. వాటి మీద మనకు అవగాహన ఉండాలి. పది మార్కుల కంటెంట్, దానికి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా మీకు అప్లోడ్ చేయబోతున్నాము. ఓకేనా? ఇంకా దీనితో పాటుగా మనం తీసుకున్నట్లయితే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి జనరల్ సైన్స్లో ఒక సపరేట్గా, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటిది సపరేట్గా మనం తీసుకోబోతున్నాం. దాంతోపాటుగా ఇంగ్లీషుకు సంబంధించినటువంటివి కూడా ఒక పది మార్కులు వివిధ ఎగ్జామ్స్లో ఉంటున్నాయి. వాటికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మనం అప్లోడ్ చేయబోతున్నాం. ఈ క్వశ్చన్స్ అప్లోడ్ చేసిన తర్వాత మరి దీనికి సంబంధించినటువంటిది కొన్ని క్వశ్చన్స్ అనేటువంటివి మీకు మన యాప్ ద్వారా ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఓకేనా? సో అన్ని సబ్జెక్టులు అని చెప్పలేను, కానీ కొన్ని మాత్రము కొంత కంటెంట్ మాత్రం మీకు లైవ్ ఎక్స్ప్లెనేషన్ ద్వారా క్వశ్చన్స్ యొక్క పరిధి ఏ విధంగా ఉంటుంది, క్వశ్చన్స్ను మనం చూసినప్పుడు మనం ఎంతవరకు చదవాలి, ఎలా చదవాలి, కంటెంట్ కాన్సెప్ట్ అడుగుతున్నాడా, కరెంట్ అంశాల మీద అడుగుతున్నాడా. మీరు జాగ్రఫీ తీసుకోండి, ఎకానమీ తీసుకోండి, పాలిటీ తీసుకోండి, ఓకేనా. అదేవిధంగా హిస్టరీలో కూడా కరెంట్ హిస్టరీ అనేటువంటిది వస్తుంది మళ్ళీ. సో కాబట్టి హిస్టరీ తీసుకోండి, దాంతోపాటు జనరల్ సైన్స్ తీసుకోండి, ఓకేనా, డిజాస్టర్ మేనేజ్మెంట్ తీసుకోండి, ఇంటర్నేషనల్ రిలేషన్ తీసుకోండి. ఇలా ఏది తీసుకున్నా అందులో ఏ రకమైన క్వశ్చన్స్ అడుగుతున్నారో మీకు తెలిసి తెలియజేసే ప్రయత్నం ఇక్కడ జరుగుతుంది. ఎందుకంటే నేను రీసెంట్గా గత ఆరు నెలల నుంచి రెగ్యులర్గా లైవ్ క్లాసులు కండక్ట్ చేస్తూనే ఉన్నాను కోర్సులకు సంబంధించినటువంటిది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరులో నోటిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. నేను ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందే చెప్పాను, రెండు వేల ఇరవై ఆరు ఇరవై తొమ్మిదిలో మీకు ఉద్యోగాల పరంపర వస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో వచ్చేటువంటి నోటిఫికేషన్ అన్ని JOB CALENDER అన్ని నోటిఫికేషన్స్ ఇవ్వదు, అది గుర్తుంచుకోండి. మరి అందులో ఏది ముందుగా వస్తుంది అనేటువంటిది ప్రభుత్వం చేసే ప్రకటనను బట్టి ఉంటుంది. ఏదేమైనా జనరల్ స్టడీస్ కామన్ కాబట్టి మీరు దీన్ని ఉపయోగించుకోండి అనే దాని ఉద్దేశంతో మనం స్టార్ట్ చేసాం. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో వచ్చినటువంటి జాబ్ క్యాలెండర్లో వచ్చే నోటిఫికేషన్లు అవి రెండు వేల ఇరవై ఏడు వరకు కొనసాగే ప్రయత్నం జరుగుతుంది. తర్వాత మళ్ళీ ఎన్నికలకు ముందు మరొకటి కూడా వస్తుంది. ఎస్, రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది. ఎందుకంటే ప్రస్తుతం దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలలో ఒక పంతా అనేటువంటిది కొనసాగుతుంది రాజకీయ ఆధిపత్యం కోసము. అర్థమవుతుందా? సో కాబట్టి అవన్నీ పక్కన పెడితే ఇవి రానున్న మూడు సంవత్సరాలు ఈ విధంగా ఉంది. కానీ మొదటి ప్రయత్నమే ఇక మనకు చివరి ప్రయత్నం అని చెప్పేసి మనం చేయబోయేటువంటి రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఆరులో రాబోయేటువంటి నోటిఫికేషన్లు మాత్రం మీరు సద్వినియోగపరచుకోండి. వాస్తవం ఏంటిది అని తెలుసుకొని ప్రీవియస్ క్వశ్చన్స్ ఇక్కడ ఏదో మిమ్మల్ని మభ్యపెట్టే విధంగా ఇలానే వస్తుంది, అలానే వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది అని నేను చెప్పట్లా. నేనేం చెప్తున్నానో మీకు ప్రీవియస్ క్వశ్చన్స్ ఇస్తున్నాను. ప్రీవియస్ క్వశ్చన్స్ ఎందుకు ఇది మనం ఈ ఫ్రీ కోర్స్ అనేది ఎందుకు స్టార్ట్ చేసాం? ప్రీవియస్ క్వశ్చన్ చూడండి, జనరల్ స్టడీస్లో వచ్చిన క్వశ్చన్ చూడండి. నేను చెప్తున్నాను రెండు వేల ఇరవై ఇరవై ఐదులో వచ్చినటువంటి రెండు రాష్ట్రాలలో వచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్సే కాకుండా మీకు యూపీఎస్సికి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ను కూడా నేను మీకు ఇందులో పరిచయం చేయబోతున్నాను. ఎందుకంటే యూపీఎస్సీ ట్రెండ్నే మన రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఫాలో అవుతున్నాయి అనేది మీ అందరికీ తెలిసిందే. అప్లికేషన్ మెథడ్లో కానీ, మ్యాచింగ్ కానీ, స్టేట్మెంట్ కానీ, అర్థమవుతుందా? ఇలా మనకు ఏడు ఎనిమిది రకాల మోడల్ క్వశ్చన్స్ అనేటువంటివి వస్తున్నాయి. సో కాబట్టి ఇందులో మెయిన్గా ఏ సబ్జెక్టు తీసుకున్నా ఎనభై శాతం తొంభై శాతం ఆ కంటెంట్ మీదనే అడుగుతాడు. ఫండమెంటల్స్ అడుగుతాడు, మరియు కంటెంట్ అడుగుతాడు, దానిలో కాన్సెప్ట్ అడుగుతాడు, చివరిగా దానికి సంబంధించిన రీసెట్ అప్డేట్స్ ఏమన్నా ఉంటే అప్డేట్స్ అడుగుతాడు. ఈ అప్డేట్స్ కూడా ఆయా సబ్జెక్టులలో కంటెంట్ను బేస్ చేసుకుని అడుగుతాడు. అప్డేట్స్ అనేటువంటిది కంప్లీట్గా కరెంట్ అఫైర్స్ ఉంటుంది. అందులో మనం ఖచ్చితంగా లాస్ట్ సిక్స్ మంత్స్ అనేటువంటిది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఏ ఎగ్జామ్స్కైనా ముందైనా లాస్ట్ సిక్స్ మంత్స్ అనేటువంటి కరెంట్ అఫైర్స్ అనేది ఖచ్చితంగా చదువుకొని ఉండాలి. అది కూడా మనం రోజువారీగా కాకుండా ఒక్కొక్క ఈ లాస్ట్ సిక్స్ మంత్స్లలో ఏమేమి అంశాలు జరిగినాయి, జాతీయ అంశాలు ఏంటి, అంతర్జాతీయ అంశాలు ఏంటి, ప్రాంతీయ అంశాలు ఏమిటి, వార్తల్లో ఉన్న వ్యక్తులు ఎవరు, మరియు పుస్తకాలు ఏంటి, ఓకేనా? సో ఇవన్నీ కూడా అవార్డ్స్ ఏంటి, స్పోర్ట్స్ ఏంటి, ఇలా మీరు ఒక లాస్ట్ సిక్స్ మంత్స్కి సంబంధించింది, ఇంకా మీకు వీలవుతే లాస్ట్ వన్ ఇయర్కి సంబంధించింది కరెక్ట్గా మీరు ప్రిపేర్ చేసుకొని ఉన్నట్లయితే, ఎస్ మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకొని ఉన్నట్లయితే మనకున్నటువంటి సోర్స్ ఆఫ్ the content చాలా మార్కెట్లో ఉంది. దాన్ని బేస్ చేసుకొని కానీ, పేపర్ను బేస్ చేసుకొని కానీ, మీకు ఆన్లైన్లో లభిస్తున్నటువంటి ఫ్రీ పీడిఎఫ్ల ద్వారా కానీ మీరు కనుక ఇలా ప్రిపేర్ చేసుకొని ఉండి ఎగ్జామ్స్కి ముందు వాటిని చదువుకుంటూ ఉంటూ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో ఆ విధంగా అప్డేట్కి సంబంధించింది, ఆ విధంగా మిగతా సబ్జెక్టులకు సంబంధించిన కంటెంట్ను చదివే ప్రయత్నం చేయండి. జాగ్రఫీకి వచ్చినప్పుడు ఖచ్చితంగా మ్యాప్ బేస్డ్గా చదవాల్సినటువంటి అవసరం ఉంది, ఓకేనా? అదేవిధంగా హిస్టరీకి సంబంధించి వచ్చినప్పుడు రాజులు సంవత్సరాలు అనేటువంటిది తగ్గింది. సో సామాజిక సాంస్కృతిక, ఓకేనా, ఆ నిర్మాణాన్ని బేస్ చేసుకొని మనకు చరిత్రలో క్వశ్చన్స్ అనేటువంటివి వస్తున్నాయి. అలానే ఎకానమీకి సంబంధించిన వాటి విషయంలో బడ్జెట్ అంటే రీసెంట్ బడ్జెట్ అనేది కాదు, అసలు బడ్జెట్ వ్యవస్థ కానీ, అదేవిధంగా మానిటరీ పాలసీ కానీ, అదేవిధంగా నేషనల్ ఇన్కమ్ కానీ, అదేవిధంగా ప్రణాళికలు కానీ, ఇలా కొన్ని ఫండమెంటల్స్ ఉన్నాయి. ఆ ఫండమెంటల్ కంటెంట్ను మీరు హండ్రెడ్ పర్సెంట్ అవగాహన కలిగి ఉండాలి. దానితో పాటుగా ఒకటి రెండు క్వశ్చన్స్ అప్డేట్ అయి ఉంటే మనకు ఉపయోగపడుతుంది. ఈ రకంగా మీరు ప్రతి సబ్జెక్ట్ మీద చదవండి. ఎస్, నేను ఇప్పటివరకు అప్లోడ్ చేసినటువంటి క్వశ్చన్స్ టెస్టులు మీరు అటెంప్ట్ చేయండి, మీకు తెలుస్తుంది అందులో ఏ రకంగా ఏ సబ్జెక్ట్ మీద క్వశ్చన్స్ వచ్చాయని. సో రానున్న రోజులలో మనం సబ్జెక్ట్ వారీగా కూడా రోజు కొన్ని క్వశ్చన్స్ను అప్లోడ్ చే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రీవియస్ ఎగ్జామ్స్లో వచ్చినటువంటి క్వశ్చన్స్, మరికొన్ని సబ్జెక్టులు వాటిని రీసెంట్ కరెంట్ అఫైర్స్ లాంటివి కానీ రీసెంట్గా సంబంధించినటువంటివి మీకు చేయడం జరుగుతుంది. తర్వాత ఈ కోర్సుకు సంబంధించింది లైవ్ ఎక్స్ప్లెనేషన్ అనేది తప్పనిసరిగా వీకెండ్ అనేటువంటిది ఉంటుంది. అంటే ఆ వారంలో ఏమేమి క్వశ్చన్స్ అయితే మనం అప్లోడ్ చేసామో వీకెండ్ రోజున అందులో కొన్ని క్వశ్చన్స్ను ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు మెంటర్షిప్గా దానికి సంబంధించిన గైడెన్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఇది మీకు ఉపయోగపడుతుంది అనేటువంటి దాంతో నేను చెప్తున్నాను. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి పరిశీలిస్తే చాలా వరకు మార్పులు అనేటువంటివి వచ్చాయి. ఫ్యాక్ట్ ఓరియంటెడ్గా సబ్జెక్టుల మీద క్వశ్చన్స్ రావట్లేదు, పై పై క్వశ్చన్స్ అనేటువంటివి రావట్లేదు. అర్థమవుతుందా? సో అది మీరు ఆలోచన చెయ్యండి. ఇటీవల మనకు కొత్తగా సీజే నియామకం అనేది జరిగింది. కొత్తగా సీజే నియామకం జరగగానే యాభై మూడవ సీజే అని, హర్యానా రాష్ట్రం నుంచి వచ్చినటువంటి మొదటి వ్యక్తి అని, మరియు జస్టిస్ సూర్యకాంత్ గారు ఎంతకాలం వరకు ఉంటారని, మరియు జస్టిస్ సూర్యకాంత్ గారు రావడం వల్ల నల్సార్కు సంబంధించినటువంటి చైర్మన్ పదవి వచ్చిందని, ఇవి కాదండి. ఇక్కడ మీకు కావలసింది ఏమిటి అంటే సీజే కొత్తగా నియామకం జరిగింది అనేటువంటిది అడిగితే మన కరెంట్ అఫైర్స్లో ఒకటి రావచ్చు. కానీ పాలిటీ రిలేటెడ్గా తీసుకున్నట్లయితే సీజే నియామకానికి సంబంధించిన ప్రొసీజర్ ఏముంది, రెండు వేల పద్దెనిమిది మెమోరాండమ్ ఆఫ్ ప్రొసీజర్ ఏం చెప్తుంది, తర్వాత నైన్టీన్ నైంటీ త్రీలో సెకండ్ జడ్జెస్ కేసు ఏం చెప్తుంది, నైన్టీన్ నైంటీ ఎయిట్లో థర్డ్ జడ్జెస్ కేసులో ఏం చెప్పారు, సీజే నియామక విషయంలో పాటించాల్సినటువంటి పద్ధతులు ఏమున్నాయి అనేటువంటిది మనకు తెలిసి ఉండాలి. అది మనకు అడుగుతారు. అంటే కొత్త సీజే నియామకం జరిగింది అంటే ఆ సీజే నియామకానికి సంబంధించిన ప్రాసెస్. ఇప్పుడు మనకు కొన్ని రోజులైతే నూతన మన ప్రధాన సమాచార కమిషనర్ యొక్క నియామకం కోసం మనకు ప్యానల్ భేటీ కాబోతుంది ప్రధానమంత్రి నేతృత్వంలోని. అప్పుడు నూతన ప్రధాన సమాచార కమిషనర్ వచ్చాడు అనగానే అసలు ప్రధాన సమాచార కమిషనర్కి సంబంధించినటువంటి నియామకానికి ఉన్నటువంటి పద్ధతి ఏమిటి, ఈ సమాచార హక్కు చట్టం ప్రకారం వీరి యొక్క విధులేమిటి, అర్థమవుతుందా? సమాచార హక్కు చట్టం అనేటువంటిది ఎప్పుడు వచ్చింది, ఇగో ఇలాంటివి మనం దాన్ని లోతుగా వెళ్ళి చదవాల్సి ఉంటుంది. సో ఇది ప్రజెంట్ ఉన్నటువంటి ప్రిపరేషన్. కాబట్టి అవకాశాలు అనేటువంటివి ఎప్పుడూ రావు, అవకాశాలు అనేవి తరచుగా రావు, ఓకేనా? ప్రతిసారి రావు. అవకాశాలు మనకు చాలా రేర్గా వస్తాయి. కానీ అవకాశాన్ని అందిపుచ్చుకోవడం మాత్రం మనము సంసిద్ధంగా ఉండాలి, పర్ఫెక్ట్ వేలో మనం వెళ్ళాలి, ఖచ్చితంగా వాటిని ఉపయోగించుకోవాలి. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలలో స్థిరపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా వారి యొక్క వ్యక్తిగత శ్రమ అనేటువంటిది ఎక్కువగా ఉంది, కొంతవరకే మిగతా దాని మీద డిపెండ్ అయి ఉంది. కానీ నాకు తెలిసినటువంటి దాని ప్రకారం ఇటీవల కాలంలో చూసుకుంటే అసలు పేపర్ చదవడం మానేస్తున్నారు, బుక్స్ చదవడం మానేస్తున్నారు.
ఏదేదో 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 ఏదో లోకంలో, కానీ నిత్యం మాత్రం కొనసాగుతుంది, ప్రతిరోజు కొనసాగుతూనే ఉన్నారు. కానీ అది కాదండి, అలా కొనసాగితే నాలుగేళ్ల కంటెంట్, ఐదేళ్ల కంటెంట్ మరి అలానే కొనసాగితే ఏ కంటెంట్ గుర్తుంచుకుంటావు, ఏ కంటెంట్ నీకు ఎగ్జామ్లో అడుగుతారు, అసలు ఏ విధంగా అడుగుతారు అనేటువంటిది తెలియాల్సినటువంటిది ఉంటుంది. ఓకేనా? సో కాబట్టి ఇలా మీరు ఏది చదివినా కూడా స్మార్ట్గా స్మార్ట్ వర్క్ అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్, దాన్ని బట్టే మనకు ఎగ్జామ్లో సక్సెస్ అవుతున్నారు. ఓకేనా? సో కాబట్టి మీరు చదివే సబ్జెక్టు చాలా కష్టపడి చదువుతున్నారు, సబ్జెక్ట్ను పెంచుకుంటున్నారు, సబ్జెక్ట్ మీద కమాండింగ్ ఉండాలి, ఎగ్జామ్లో ఎక్కువ స్కోర్ చేసి సాధించాలనేటువంటి తపన మీలో చాలామందికి ఉంది. అందరూ అలా చదివేటువంటి వాళ్ళే. కానీ కొంత మనకు వాస్తవం ఏంటి, కొంత మనకు అనుభవాలు మనం తీసుకుంటే ప్రీవియస్ పేపర్స్ ఎలా ఉన్నాయి అనేది చూడండి. మీరు యూపీఎస్సీ లాంటి కానీ మిగతా ఎగ్జామ్స్ ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఫస్ట్ చేసేది పీవైక్యూఎస్ యొక్క అనాలిసిస్ చేస్తారు. అంటే ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఏ విధంగా క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఏ ఏరియా నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఏ రకమైన కంటెంట్ను కాన్సెప్ట్ను బేస్ చేసి క్వశ్చన్స్ అడుగుతున్నారని వాళ్ళు పీవైక్యూఎస్ యొక్క అనాలిసిస్ అనేది చేసి వారి ప్రిపరేషన్ను వారు మెరుగుపరుచుకుంటూ ప్లాన్ చేసుకొని చదువుకుంటారు. ఇక్కడ కూడా మన రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ కండక్ట్ చేసే లేదా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కూడా ఆ విధంగా పీవైక్యూస్కు సంబంధించింది ఒకసారి చూసుకుంటూ మన ప్రిపరేషన్ ముందుకెళ్ళాలి. పీవైక్యూస్ అనేటువంటిది మీకు అదే క్వశ్చన్ మళ్ళీ రిపీట్ కాదు, కానీ పీవైక్యూస్ వినడం వల్ల మీకు ఎలా చదవాలి, ఏం కంటెంట్ అడుగుతున్నాడు, మనం ఏ కంటెంట్ చదివితే వస్తుంది అని తెలుస్తుంది. రెండవది, ఒక క్వశ్చన్ ఒక ఏరియా నుంచి అడిగితే ఆ ఏరియా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా తెలుసుకుంటావు కాబట్టి మళ్ళీ అదే ఏరియా నుంచి మరొక క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మీకు ఉపయోగపడుతున్నటువంటిది. ఓకేనా? రైట్. JOB CALENDER సెవెంత్ డిసెంబర్లో ఓయూ యూనివర్సిటీ అంటున్నారు సార్ అంటున్నారు. ఎస్, వస్తే సంతోషమే కదండి. ఎస్, నలభై వేల ఉద్యోగాలు ఆల్రెడీ లక్ష ఉద్యోగాలు రెండున్నర సంవత్సరాలని చెప్పి అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశామని యథావిధిగా గతంలో మాటని చెప్తున్నారు. ఓకే, పర్లేదు, పోనీ వదిలేద్దాం. నలభై వేల ఉద్యోగాలు మనం ఈ ఎన్నికల కోడ్ అయిపోగానే భర్తీ చేస్తామని రెండున్నర సంవత్సరాలలో ఇవి లక్ష అవుతాయి అన్నారు. అంటే ఏంటిదన్నట్టు దాని అర్థము అంటే నెక్స్ట్ జూన్ వరకు, ఓకేనా, నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు ఈ నలభై వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభిస్తాము, ఆ నోటిఫికేషన్లు ఇస్తాము అని చెప్తున్నారు. సో ఇది ఖచ్చితంగా జరగడానికైతే అవకాశం ఉంది. సో గతంలో కూడా అన్నారు, ఇది ఇప్పుడే కాదు, గత రెండు నెలల క్రితం కూడా ఒక మాట ఈ విధంగా అన్నారు. రెండున్నర సంవత్సరాలలో లక్ష ఉద్యోగాలు అన్నారు, మరో రెండున్నర సంవత్సరాలలో మిగతా లక్ష ఉద్యోగాలు అనేటువంటిది ఇక్కడ మనకు అనిపిస్తున్నటువంటిది. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్స్ మాత్రం వస్తాయి, రాకుండా ఉండవు, అది మాత్రం అర్థం చేసుకోండి. ఏపీలో జనవరిలోనే మనకు JOB CALENDER అంటున్నారు. అదేవిధంగా తెలంగాణలో కూడా మనకు ఈ డిసెంబర్లో రాదు, ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు నిరుద్యోగ సంవత్సరమే, కానీ మనకు నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్లో ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్లో ఎస్ఐ కానిస్టేబులా, పవర్ సెక్టార్దా, గ్రూప్సా, జీపీఓనా, లేకుంటే DSC యా, లేకుంటే డిపార్ట్మెంటల్కి సంబంధించిందా, CDPO ఈఓనా, ఏ ఏ నోటిఫికేషన్స్ ఉన్నాయో ఆయా నోటిఫికేషన్లో ఏది ముందు ఇవ్వాలో దాన్ని బట్టి ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనికంటే ముందు సిలబస్ కమిటీ సిలబస్ ఇవ్వాల్సి ఉంది, దీనికంటే ముందు ఖాళీల కమిటీ ఖాళీల వివరాలను ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంది. కాబట్టి ఇది డిసెంబర్లో అయ్యేదేం కాదు, ఇది జనవరిలో మనకు వీటికి సంబంధించినటువంటిది ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఖచ్చితంగా నేను గతంలో ఎప్పటి నుంచో చెప్తున్నాను, రెండు మూడు నెలల నుంచి. సో రెండు వేల ఇరవై ఐదుకి వదిలేసుకోవాల్సిందే. రెండు వేల ఇరవై ఆరులో కూడా కొత్త బడ్జెట్లోనే మన కొత్త బడ్జెట్ ఏదైతే శాసనసభ ఆమోదితం ఉందో దానిలో భాగంగానే మనకు ఆ ప్రక్రియ అనేటువంటిది ప్రారంభం కావాల్సి ఉంటుంది అని చెప్పాను. ఆ విధంగా మనం తీసుకుంటే మార్చి ఏప్రిల్లో మనకి ఈ ప్రక్రియ అనౌన్స్మెంట్లు జరుగుతూ ఉంటాయి. అంటే ఇంకొక ఆరు నెలల వరకు కూడా మీకు ఎగ్జామ్స్ ఏవి కూడా జరగకపోవచ్చు, నోటిఫికేషన్లు వచ్చినా జరగకపోవచ్చు. ఈ ఆరు నెలలు మీరు ప్రిపరేషన్ మాత్రం ఒక పద్ధతిగా చేసుకోండి. ఓకే, వీడియో లెంత్ అవుతున్నట్టున్నది. సో నేను చెప్పేటువంటిది ఏమిటి అంటే అనుభవాలను దృష్టిలో పెట్టుకోండి. మీకు సాక్ష్యం కనబడుతూ ఉంటాయి, మీకు ప్రీవియస్ క్వశ్చన్స్ అనేటువంటి కనబడతాయి, వాటిని చూడండి. ఏ ఏ సబ్జెక్ట్ మీద ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, మనం ఎలా చదవాలి అనేటువంటి చూడండి. సబ్జెక్టును పూర్తిగా సబ్జెక్టులోనే చదవండి, సబ్జెక్టు పరంగానే చదవండి, ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ కంటెంటే తీసుకోండి. సో దానితో పాటుగా మీకు ఆ సబ్జెక్టును పొదుపు కాకుండా పూర్తి స్థాయిలో చదివే ప్రయత్నం చేయండి. అది జాగ్రఫీ కానీ, పాలిటీ కానీ, ఎకానమీ కానీ, హిస్టరీ కానీ, జనరల్ సైన్స్ కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, ఇంటర్నేషనల్ రిలేషన్ కానీ, మెంటల్ ఎబిలిటీ కానీ, ఏదైనా కూడా చదవండి. ఇలా మీరు జిఎస్ కనుక రోజు ఒక పద్ధతి ప్రకారం మీరు పఠనం చేసుకుంటే సో తర్వాత మీరు దీనిలో ఎక్కువ స్కోరింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక ఆటోమేటిక్గా మిగతా సబ్జెక్టులు కూడా మెయిన్స్ చదవడానికి కూడా ఈజీ అవుతుంది. ఇక్కడ పాలిటీ చదివితే ఒక ఇరవై ఇరవై ఐదు క్వశ్చన్లకు సంబంధించిన కంటెంట్ చదివితే పాలిటీ డెబ్బై ఐదు మార్కులకు సంబంధించిన కంటెంట్ చదవడానికి అది ఒక ఫౌండేషన్గా ఉపయోగపడుతూ ఉంటుంది. సో అందుకనే మనం ఇయర్ ఎండింగ్కి సంబంధించినటువంటి చాలా two thousand twenty five update కోర్సెస్ను మనం తక్కువ ప్రైస్కు తీసుకొచ్చింది అదే. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నిరుద్యోగ సంవత్సరమే, కానీ రానున్నటువంటి నోటిఫికేషన్స్కి మీకు ఉపయోగపడాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కోర్సెస్ అనేటువంటివి చాలా తక్కువ ప్రైస్తో ఇవ్వడం అనేది జరిగింది. గుడ్ మార్నింగ్ అండి స్వప్న గారు, రైట్. గుడ్ మార్నింగ్ అండి గిరిబాబు గారు, ఓకేనా, రైట్. జగదీష్ గారు గుడ్ మార్నింగ్ అండి, రైట్. ఇక మీ ప్రిపరేషన్ను మీరు కరెక్ట్ వేలో తీసుకెళ్ళండి, ఓకేనా. సో ఈ విధంగా ప్రీవియస్ పీవైక్యూస్ ఈ యొక్క జిఎస్ఏ కాదు, మిగతా సబ్జెక్టుల వారీగా కూడా మనం అందిస్తాం. మిగతా సబ్జెక్టులవి కూడా మీ పీవైక్యూస్ను మీరు ఒకసారి చూసి మీ ప్రిపరేషన్ను స్టార్ట్ చేసుకోండి. సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే పోయినసారి ఏపీలో నేను చెప్తూ ఉంటాను అనుభవంగా, సైన్స్ అండ్ టెక్నాలజీ డెబ్బై ఐదు మార్కులకు ఉంటే సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక మెయిన్ సబ్జెక్ట్ బాబు, మెయిన్ సబ్జెక్టును మెయిన్ సబ్జెక్టుగా చదువు, దానిలో ఉన్న టాపిక్ దానిలో ఉన్న కంటెంట్ చదువు, ఫండమెంటల్స్తో సహా చదువు, అలా చదివితేనే నువ్వు అందులో స్కోర్ చేస్తావని చెప్పాం. చాలామంది అలా చేశారు. కొంతమంది అభ్యర్థులు కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ అని చెప్పేసి సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే ఇటీవల వచ్చినటువంటి అంశాలన్నీ కూడా చదువుకొని వెళ్ళిపోయారు. అది కాదు కదండి. సో దానికంటూ ఓ సబ్జెక్ట్ ఉంది కదా. అలానే ఎకానమీ, ఎకానమీలో కూడా డెబ్బై ఐదు మార్కులు ఏపీలో, నూట యాభై మార్కులు తెలంగాణలో ఉన్నాయి. దానిలో కంటెంట్ ఎంతో ఉంది, ఆ కంటెంట్ చదవండి. అంతేకాని ఒక బడ్జెట్ సర్వే అనేటువంటిది మాత్రమే కాకుండా, ఒక కరెంట్ అంశాలు అనేటువంటిది మాత్రమే కాకుండా ఫస్ట్ దానికి సంబంధించిన ఫండమెంటల్ కంటెంట్ మీద అవగాహన ఉండాలి. అదే ఎయిటీ నైంటీ పర్సెంట్ కవర్ చేస్తుంది. మిగతా టెన్ ట్వంటీ పర్సెంట్ అనేటువంటిది మీకు కరెంట్ అంశాలు అనేటువంటిది దానికి యాడ్ చేసుకోగలుగుతారు. ఎప్పుడు అది ఫౌండేషన్ మీకు ఫండమెంటల్స్ మీకు కంటెంట్ కాన్సెప్ట్ మీకు మైండ్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది కూడా మీకు గుర్తుంటుంది, దాన్ని కూడా అప్డేట్ చేసుకోగలుగుతారు. ఓకేనా, రైట్. సో ఈ ప్రిపరేషన్లో మీకు ఉపయోగపడే విధంగా మన జనరల్ స్టడీస్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేటువంటిది కంటిన్యూ అవుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఇంకా జాయిన్ అవ్వలేదో జాయిన్ అవ్వండి. సో NARESH IAS ACADEMY అనేటువంటిది ప్లే స్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఐఫోన్ వాళ్ళకి కూడా మన యాప్ అనేటువంటిది అందుబాటులో ఉంటుంది. సో యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సును మీరు ఉపయోగించుకోండి. ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఈ కోర్సు అనేటువంటిది మనం అప్డేట్ చేసుకుంటూనే వెళ్తుంటాం. సో నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్స్కు క్వశ్చన్స్ వారీగా మనం సబ్జెక్ట్ వారీగా క్వశ్చన్స్ అనేటువంటివి మనం తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఓకేనా? కొన్ని వీలవుతే టాపిక్ వైజ్గా తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తాను వీలవుతే, ఎందుకంటే మాట ఎక్కువ ఇవ్వడం అనేటువంటిది చాలా ఈజీ, కానీ నిలబెట్టుకోవడం అనేది కష్టం. సో అందుకనే రాబోయేటువంటి నోటిఫికేషన్స్కు మీకు ఉపయోగపడేటువంటి కంటెంట్ అనేటువంటిది ఉంటుంది. దానితో పాటుగా పాలిటీ సొసైటీకి సంబంధించిన కొత్త కోర్సెస్ అనేటువంటిది కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం. డిసెంబర్ సెవెంత్న మనం స్టార్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి డిసెంబర్ సెవెంత్న కొత్త కోర్సులో చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, పాలిటీ మళ్ళీ న్యూ బ్యాచ్ ఎప్పుడు సార్, సొసైటీ మళ్ళీ న్యూ బ్యాచ్ ఎప్పుడు సార్ అని అడుగుతున్నారు. సో కాబట్టి అది డిసెంబర్ సెవెంత్న స్టార్ట్ అవుతుంది. CDPO ఈఓకి సంబంధించిన క్లాసెస్ యథావిధిగా కంటిన్యూ అవుతున్నాయండి. Thank you అండి, అందరికీ ఆల్ the best అండి.